కీసరా చీర్యాలలో లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇంటి పట్టాల పంపిణీ ముఖ్య అతిథిగా ప్రభుత్వ చీఫ్ విప్ డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి ప్రత్యేక అతిథిగా టీపీసీసీ ఉపాధ్యక్షుడు మేచల్ అసెంబ్లీ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ పట్టాలు పంపిణీ చేశారు ఈరోజు కీసరా చీర్యాల గ్రామాలలో ఇందిరమ్మ హౌసింగ్ పట్టాల పంపిణీ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు తెలంగాణ శాసన మండలి చీఫ్ విప్ డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా మరియు టీపీసీసీ ఉపాధ్యక్షుడు మేచల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ మేచల్ మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి డిసిసి అధ్యక్షుడు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి రాష్ట నాయకులు నక్కా ప్రభాకర్ గౌడ్ ప్రత్యేక అతిథులుగా హాజరయ్యారు ఈ సందర్భంగా కీసరలో నలభై నాలుగు చీరియాలలో ఇరవై ఏడు లబ్దిదారులకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు లబ్దిదారులకు పట్టాలు అందజేసిన అనంతరం డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం పేదల సంక్షేమానికి కట్టుబడి ఉంది ఆశ్రమ హౌసింగ్ పథకం ద్వారా గృహ రహితుల ఆశయాన్ని నెరవేర్చేందుకు చర్యలు తీసుకుంటోంది పేద ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరిచేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ బొమ్మలపల్లి చైర్మన్ నరసింహులు యాదవ్ కీసరా మండల అధ్యక్షులు కోళ్ళ కృష్ణ యాదవ్ మేచల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు స్థానిక ప్రజాప్రతినిధులు లబ్ధిదారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు దాంట్లో భాగంగా మరి ఈ నిత్య కార్యక్రమం మరి పట్టాలు ఇచ్చే కార్యక్రమం కానీ రైతులకు మరి ఎక్కడ కార్వేలు ఇచ్చే కార్యక్రమం ఇవన్నీ కూడా చేయడం కూడా జరుగుతున్నది దాంట్లో భాగంగా ఇప్పుడు కూడా మీ అందరు కూడా డెబ్బై ఒక్క ఇల్లు కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది సుద్ధిరెడ్డి గారు అప్పుడు ఎమ్మెల్యే ఉన్నప్పుడే ఈ కూడా స్టార్ట్ చేయడం జరిగింది మీరు కంప్లైంట్ చేసుకొని మన పేదలందరూ కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది దీని తర్వాత కూడా ఎవరికైతే పట్టాలు ఇచ్చి ఎవరికైతే పట్ట సర్టిఫికెట్ ఉన్నాయో వాళ్ళకు కూడా ఐదు వేలు ఇచ్చి ప్రభుత్వం ఇల్లు కట్టించి ఏర్పాటు చేస్తుంది అదేవిధంగా ఎస్టీ ఎస్సీలో కూడా మరి వాళ్ళు కూడా పట్టాలిచ్చి ఎక్కడైనా మరి పట్టాలు అని పేదలు ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ ల్యాండ్ కూడా వాళ్ళకి కూడా పట్టాలిచ్చి మరి ఇల్లు కట్టించే ఏర్పాటు చేయడం జరుగుతుంది అదేవిధంగా రేషన్ కార్డు కూడా రేషన్ కార్డు కూడా పేదలు కూడా ప్రభుత్వం చెప్పిన విధంగా రేషన్ కార్డులు ఇల్లు రైతులకు పైసలు ఇచ్చే కార్యక్రమం కూడా చేయడం కూడా జరుగుతుంది కాబట్టి లబ్ధిదారులందరూ కూడా మరి ప్రభుత్వం మీద ఎంతో భాగంగా ఉన్నప్పటికీ ఇచ్చిన మాట ప్రకారంగా పేదలకు ఇవ్వడం కూడా జరుగుతుంది అదేవిధంగా అభివృద్ధి పరంగా కూడా ఇద్దరు వైద్య శాఖ కూడా చెప్పినారు మున్సిపాలిటీలో కూడా ఈ మధ్య పదిహేను రోజుల్లో కూడా మరి ఏదైతే పెద్ద ఎత్తున డబ్బులు వచ్చాయి ఆ డబ్బులు మరి అభివృద్ధి కార్యక్రమం చేసుకుంటూ ముందుకు పోతున్నాం మళ్ళీ కూడా రేపు రాబోయే కాలం ఎలక్షన్లు కూడా వస్తున్నాయి మరి ఆ ఎలక్షన్ అయిన తర్వాత కూడా మీరైతే ఆ ప్రజలకు హామీలు ఇచ్చారో

వేదిక మీద ఉన్న నాయకులందరికీ ఎమ్ఆర్ఓ గారికి సోదరి కూడా లబ్ధిదారులందరికీ కూడా పేరు పెద్ద నమస్కారాలు ఈరోజు పేదవారికి కీసరా నలభై నాలుగు చిరాల్లో ఇరవై ఏడు డెబ్బై ఒక్క ఇళ్ళ పట్టాలు ఇవ్వడం కూడా జరుగుతున్నది ప్రభుత్వంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారం రాగానే ఏదో ఆరోగ్య ఆలంపు అని చెప్పినారు Narasimha, Narasimha, Narasimha.